విజయనగరం, విశాఖపట్నానికి చెందినటువంటి 9 మంది మత్స్యకారులు గత నెల 22వ తారీఖున బంగాళాఖాతంలో మన బోర్డర్ దాటి బంగ్లాదేశ్లోకి వెళ్ళిపోయారు. మత్స్యకారులు చేపలు పడుతున్న సమయం. దాంతో బంగ్లాదేశ్ అధికారులు వీళ్ళని అదుపులోకి తీసుకున్నారు. అప్పటి నుంచి వాళ్ళని విడిపించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తే ఇప్పటికీ కూడా బంగ్లాదేశ్ పెద్దగా స్పందించలేదు. ఇంచుమించు దాదాపు 25-26 రోజులు అయిపోతుంది. అయినా సరే ఇంకా వాళ్ళు స్పందించలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితుల మధ్య మాత్రమే వాళ్ళని అక్కడ అట్టి పెట్టేశారు. ఇంకేదైనా భారత్తో మనకి ఏదైనా పని పడుతుందేమో అనే ఉద్దేశంతో. ఇప్పుడు ఈరోజు ఏమొచ్చేసి మళ్ళీ భోగాపురంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా విజయనగరం జిల్లా కలెక్టర్కి అయితే వినతిపత్రం ఇచ్చారు. అయితే దీని మీద కలెక్టర్ మన విదేశాంగ శాఖకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అక్కడ మన దౌత్యవేత్తలు ఏమొచ్చేసి బంగ్లాదేశ్ దౌత్యవేత్తలను కలవడం అన్నీ జరిగింది. వాళ్ళు ఏమొచ్చేసి ప్రాసెస్ జరుగుతుంది, త్వరలోనే విడుదల చేస్తారు అని చెప్తున్నారు. కానీ కేవలం 15 రోజుల్లో విడుదల చేసేయాలి, ఈ నెల 10 తారీఖు లోపే విడుదల చేయాలి. కానీ కేవలం కావాలని ఉంచుతున్నారు వాళ్ళని. ఇంకా ఏదైనా భారతదేశాన్ని ఇబ్బంది పెడదాం అంటే ఎంతో కొంత మనం ఎలాగో మామూలుగా ఇబ్బంది పెట్టలేం కదా. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో భారతదేశానికి బంగ్లాదేశ్కి కూడా పెద్దగా పడడం లేదు కాబట్టి మనం భారతదేశాన్ని నేరుగా ఎలాగో ఇబ్బంది పెట్టలేం, వీళ్ళనైనా ఉంచుకొని ఇబ్బంది పెడదామనే ఉద్దేశమే తప్ప ఇంకోటేమీ కాదు. ఇంతకుముందు పాకిస్తాన్లో దొరికినటువంటి మత్స్యకారుల్ని పాకిస్తాన్ వాళ్ళు విడుదల చేసేశారు. అది వాళ్ళు ఇంచుమించు 15 రోజులు 20 రోజుల లోపే విడుదల చేసేశారు. వీళ్ళు మాత్రం ఇంకా స్పందించట్లేదు పెద్దగా.